pandharpur మొత్తానికి ఏదోలా రీచ్ అయ్యాం. సోలాపూర్ నుంచి బస్సు పట్టుకొని పండర్పూర్ బస్ స్టాండ్కి వచ్చాం అనమాట. ఇదే Pandharpur bus stand. Bus stand దిగిన వెంటనే జస్ట్ 50 రూపాయలు ఆటోకి ఇచ్చి రుక్మిణి విఠల్ నివాస్ అని ఉంది. ఇది కొత్తగా కట్టారంట. మంచి 5 స్టార్ హోటల్లా ఉంది. చక్కగా అక్కడ దిగి ఫ్రెష్ అప్ అయిపోయి మరో 50 రూపాయలు ఆటోకి ఇచ్చి పండర్పూర్ మెయిన్ టెంపుల్కి వెళ్ళాలని చెప్తే వాడు ఈ జంక్షన్లో దింపాడు. అక్కడ ఈ కృష్ణుడి మందిరం కనిపించింది, అది ఎంట్రన్స్ దగ్గర ఉంది. అక్కడే అందరినీ దింపుతారంట. అక్కడి నుంచి దిగాక ఇదిగో ఇలాగా వాకబుల్ డిస్టెన్స్లో మెయిన్ టెంపుల్కి చేరుకోవచ్చు. సో మనం వెళ్ళే దారిలో ఈ రకాల షాపింగ్ అన్నీ ఉన్నాయి. ఆ విఠల రుక్మిణి పాండురంగుడివి విగ్రహాలు బొమ్మలు చేసి దారి పొడవునా అమ్ముతుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జ్ఞాపకార్థం కోసం కావాలనుకున్న వాళ్ళు మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ విపరీతంగా జనం ఉంటారు. ఇక్కడ ఇదే మెయిన్ టెంపుల్. చాలా డెవలప్ చేశారు. ఇంతకుముందు అసలు ఇలాంటి ఫెసిలిటీస్ ఏమీ లేవు. అయితే కెమెరా ఫోటోగ్రఫీ అలౌడ్ లేదని చెప్పడంతో మరి ఇంకేమీ చేయలేక మామూలుగా బయట గుడి ఆవరణలో ఉన్న విధి విధానాలని అక్కడ పరిస్థితుల్ని వీడియో చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అయితే విగ్రహానికి దర్శనం కూడా కొంచెం చాలా ఇబ్బంది అయింది. ఇదిగోండి, ఇదే ఒరిజినల్ ఇమేజ్. నేను ఆ రోజు దర్శనం చేసుకున్నప్పుడు చూసిన ఇమేజ్ అది, పాండురంగడి విఠలది. రెండు రకాల దర్శనాలు ఉంటాయి. డబ్బులు ఎక్కువ ఇస్తే దగ్గర నుంచి, తక్కువ డబ్బులు ఇస్తే దూరం నుంచి చూపిస్తారు. మీకు తెలిసిందే కదా. అయితే దానికన్నా నాకు ఎక్కువ తృప్తినిచ్చింది ఏంటంటే ఆ మెయిన్ గుడిలో, ముఖ్యమైన గుడిలో పాండురంగ విఠలని దర్శించుకున్నాక అలా బయటకు వస్తే కొంచెం ఒక అర కిలోమీటర్ దూరంలోనే చంద్రభాగ నది అని ఒకటి ఉంది. ఆ నదికి వెళ్తున్న మార్గంలోనే మరికొన్ని గుడులు కూడా ఉన్నాయి, మందిరాలు కూడా ఉన్నాయి. అవి కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇదిగో ఇది కూడా పాండురంగడి గుడే. కొంచెం ఖాళీగా ఉంది. అందరూ మెయిన్ గుడికి వెళ్తారు కానీ చుట్టుపక్కల ఉన్న గుడులకి ఎవరు వెళ్ళరు కదా. ఇది చూడండి, ఆ కొంచెం గుడి ఎదురుగా ఉన్న దారిలోంచి ఇలా ముందుకు నడుచుకుంటూ వస్తే మెట్లు వచ్చి ఈ చంద్రభాగ నది వస్తుంది. ఇదే ఐకానిక్ స్టిల్స్ అన్నమాట. పండర్పూర్ అంటే ఎక్కువగా ఇదే చూపిస్తారు. అంటే ముఖ్యమైన మందిరానికి విపరీతమైన జనం ఉంటారు. నేను వెళ్ళేది ఆఫ్ సీజన్లో కనుక బతికిపోయాను అనమాట. అయితే పండర్పూర్ యొక్క చరిత్ర ఏంటంటే రకరకాల చరిత్రలు కథలు ఉన్నాయి. దాంట్లో ఒక సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్తాను. పుండలిక్ అనే మహాభక్తుడు తమ మాతా పితలకు సేవ చేసుకుంటుండగా ఆ పాండురంగుడు అతని భక్తికి మెచ్చి భక్తిని పరీక్షించదలిచి భూలోకానికి వచ్చి, పుండలిక, నేను నిన్ను కలవటానికి వచ్చాను, బయటికి రమ్ము అని పిలిచాడు. అయితే అందుకు పుండలిక్ అనే భక్తుడు, మహా అదృష్టవంతుణ్ణి, కాకపోతే తల్లిదండ్రులు ఇద్దరు నా ఒడిలో నిద్రిస్తున్నారు, నేను లేచితే వాళ్ళకి నిద్రాభంగం కలుగుతుంది స్వామి, దయచేసి మీరే కాసేపు బయట వెయిట్ చేయండి, నేను వీళ్ళు నిద్ర లేచాక బయటకు వస్తానని అంటాడు. ఎంతసేపు నేను బయట నించోవాలి అంటే అతని చేతిలో ఉన్న ఒక ఇటుకను తీసి బయటికి శ్రీ ఆ ఇటుక పైన నించోండి, నేను మరి కొద్దిసేపులో బయటకు వస్తాను అని చెప్తాడు. ఆ నించోవడం అక్కడే ఆ విగ్రహావిష్కరణ జరిగిపోయి అదే నేడు గుడిగా మందిరంగా మనందరికీ దర్శనమిస్తూ ఆ పాండురంగుడు మనల్ని ఆదుకున్నాడంట అని ఒక కథ. తర్వాత స్పాట్ శ్రీ గజానన్ మహారాజ్ అని ఉంది. ఇది టూరిజం ప్లేస్ కాకుండా భక్త నివాస్ కూడా. అంటే ఇక్కడ 600 రూపాయల నుంచి కూడా రూమ్లే దొరుకుతాయి. ఎప్పుడు రద్దీగానే ఉంటుంది ఈ ప్రదేశం. మరొక హిస్టరీ కూడా ఉంది. అంటే ఈ పాండురంగడికి చెవిదిద్దులు చేపలు ఆకారంలో ఎందుకున్నాయని చాలా మందికి డౌట్. అక్కడ లోకల్స్ కూడా తెలియదు అది. పాండురంగుడు ఈ భక్తులు ఏదిచ్చినా యాక్సెప్ట్ చేస్తాడన్నది అక్కడ ప్రతీక. అలాగే ఒక జాలరి తన దగ్గరది ధనద సంపద ఏమీ లేదని చేపలనే అతడికి గిఫ్ట్గా సమర్పించినప్పుడు ఆ స్వామి ఆ చేపలను చూసినప్పుడు అయ్యే బంగారు వర్ణంలో అద్భుతంగా నిగనిగలు ఆడుతుంటే, ఇవి నేను ఆహారంగా స్వీకరించలేను కానీ నా చెవిదిద్దులుగా ఎంతో అందంగా ఉన్న వీటిని ధరిస్తానని ఆ జాలరికి మాట ఇచ్చాడని, అందుచేత చేప బంగారు వర్ణంలో ఉన్న వాటిని చెవిదిద్దులుగా ఈ నేటికి కనిపిస్తాయి. ఇకపోతే స్వామి రెండు చేతులు నడుము మీద ఎందుకు పెట్టుకుంటాడంటే స్టడీనెస్కి, కర్మేంద్రియ నిగ్రహంకి ప్రతీకగా వాటిని చెప్తారు. ఇదే అన్నమాట చరిత్ర. ఇక్కడ తులసి వనం మీరు చూశారు కొద్ది 2 నిమిషాల ముందట. ఆ వనం కూడా చాలా బాగుంది, అద్భుతంగా వెళ్ళండి. అక్కడ ప్రశాంతంగా పెద్ద స్టాచ్యూ ఉంది. దాని తర్వాత ఇది ఈ చివరిది ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ పడగలిప్పి భగవంతుడు. ఇదంతా కైకడి మట్టని ఖచ్చితంగా దీన్ని దర్శించండి. ఇది పూర్తిగా సందర్శిస్తే ఒక రోజు పడుతుంది, కానీ మీకు తక్కువ సమయంలో ఫినిష్ చేస్తున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఇతరులకు ఫార్వర్డ్ చేయండి.